నాయుడు గారికి, అలాగే అను గారికి, భారతమ్మ గారికి, చిన్నారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, లీగల్ అధ్యక్షుడు బాబురెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా మహిళలకు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకసారి ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నామా. ఎందుకంటే గతంలో నేను దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల అభివృద్ధి చేశాను ఈ గూడూరు నియోజకవర్గంలో. కానీ అందరూ ఓడించారు అప్పుడు నన్ను. ఎందుకు ఓడించారు నాకు ఎప్పుడు అర్థం కాదు. సరే, ఐదు సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఆ రోజు సునీల్ కుమార్ ఏ ఊర్లో అయితే రోడ్లకు శంకుస్థాపన చేశాడో, ఏ ఊర్లో అయితే స్కూళ్ళకి శంకుస్థాపన చేశాడో, పూర్తి చేశాడో, ఓపెన్ చేశాడో, ఆ బోర్డు తప్ప కొత్తగా ఒక్క బోర్డునా మీ గ్రామాల్లో గత ఐదు సంవత్సరాల్లో కనిపించిందని అడుగుతున్నా. చెప్పండి, ఎవరన్నా చేశారా? మీ దగ్గరకు వచ్చారా? ఇటువంటి మీటింగ్లు ఏమన్నా పెట్టారా? మీతో మాట్లాడారా? లేదు. అందుకనే మీ అందరి దయ వల్ల మళ్ళీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ గవర్నమెంట్ ఏర్పడింది. దానికి కారణంగా మా నాయకులు వంద రోజుల్లో మనమేం చేశాం ప్రజలకు మీరు చెప్పండి అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి చెప్పడం కాదు, ప్రజలకి ప్రతి వంద రోజులకి ప్రజలకు మనం ఏం చేశాం, వాళ్ళు ఆశించింది మనం కొంతమేరకన్నా వాళ్ళు చేసామా లేదా అనేది మొత్తం డిపార్ట్మెంట్ల వారీగా తెలియజేయమని చెప్పి చెప్పారు. కాబట్టి ఏ వేదిక మీదైనా రాజకీయ నాయకులు గంట గంట మాట్లాడతారు, అధికారులు కొద్దిసేపు మాట్లాడతారు. కానీ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఈ యొక్క ప్రజా సదస్సులో అధికారుల చేత మాట్లాడించాం. అంటే మొట్టమొదట మీకు ఎంఆర్ఓ ఎవరో తెలియాలా, ఎండిఓ ఎవరో తెలియాలా, అలాగే మీకు ఇరిగేషన్ ఏ ఎవరో తెలియాలా, ఆర్ఎంబి వాళ్ళు తెలియాలా, అలాగే హౌసింగ్ వాళ్ళు తెలియాలా, అంగన్వాడీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు తెలియాలా, డాక్టర్ ఎవరో తెలియాలా. అవి తెలియకుండా మీరు గమనుంటే వేస్ట్. అసలు ఎమ్మెల్యే ఎవరో తెలియాలి మీకు ముందు, అది కూడా తెలియాలి కదా. అందుకనే ఈరోజు ఈ వంద రోజుల్లో ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏ ఏ పనులు చేసిందో మీకు కొన్ని మాత్రమే చెప్తామమ్మా. అన్నీ చెప్పాలంటే టైం సరిపోయేటువంటి పరిస్థితి కాదు. మీ అందరికీ తెలుసు, గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒకటో తేదీ కల్లా ఆ రోజు ఎలక్షన్ వాగ్దానంలో మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తానని చెప్పిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
హలో అన్నా, అన్న రిటర్న్లో ఆడ కంపెనీ వాళ్ళ కాడికి వద్దాం అన్నాడు. అంటే పూలమాల అంటే తీసి పెట్టు. మంచిది. పూలమాల
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అంతకుముందు కూడా.
చేస్తా, ఫోన్ చేస్తా, బయలుదేరి ఇక్కడ మీటింగ్లోనే ఉన్నాము.
ఏం చేశాడు? మూడు వేలు పెంచుతున్నాడు, రెండు వేలు మనం ఉంటే రెండు వేలు చంద్రబాబు నాయుడు చేస్తే నేను మూడు వేలు చేస్తా అన్నాడు.
సరే అలాగే.
ఎప్పుడు చేశాడు? ఐదు సంవత్సరాలు చేశాడు. నిజమాబద్ధమా? నిజమాబద్ధమా చెప్పండి. కానీ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాడు. రిమైనింగ్ చెప్పిన మాట ప్రకారం మూడు నెలలు ఉంటే దానికి కూడా వెయ్యి రూపాయలు లెక్కన మొత్తం ఏడు వేల రూపాయలు మీకు మొట్టమొదటి నెల పెన్షన్ ఇవ్వడం జరిగింది.
హలో, నమస్తే అన్న. అన్నా చెప్పండి.
నిజమాబద్ధం తల్లిదండ్రులు చెప్పండి, ఇచ్చాడు లేదా?
చెప్పండి చెప్పండి అన్న.
మళ్ళీ మీరు వాలంటీర్లు రాజీనామా చేశారు, అన్యాయమైన పరిస్థితి.
అన్న చెప్పండి.
వాలంటీర్లు రాజీనామా చేయమని ఎవరు చెప్పారు అర్థం కావట్లే.
లేరండి, బయట మ్యారేజ్ చేస్తున్నారు, బయట వెళ్తారు.
ఆ బిడ్డలు చదువుకున్నారు, డిగ్రీ చేశారు, ఎంబీఏ చేశారు, ఎంసీఏ చేశారు.
లేదు, ఒకసారి కాల్ చేసి రండి, బయట మ్యారేజ్ వస్తుంది, బయట వెళ్తారు.
ఆ బిడ్డలందరూ ఉద్యోగాలు ఉన్నారు వాలంటీర్ని. వాళ్ళకి ఇచ్చే జీతం ఐదు వేల రూపాయలు మాత్రమే.
అలాగే.
ఐదు వేలతో ఉద్యోగం ఇచ్చి వాళ్ళ దగ్గర బండ చాకి చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఎలక్షన్ వచ్చే లోపలికి మర్యాదగా మీరు రిజైన్ చేయండి, రిజైన్ చేయకపోతే మీ ఉద్యోగాలు ఉండవు, మళ్ళీ గెలిచేది మేమే, కాబట్టి మళ్ళీ మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాలను రాజీనామా చేశారు వాలంటీర్లు.
హలో అన్నా.
పాపం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పేద కుటుంబాలైనా ఎవరన్నా ఉద్యోగం ఇచ్చి కడుపు కొడతారమ్మా చెప్పండి?
అన్నా చెప్పండి. ప్రోగ్రాంలో అన్న.
తినేదానికి అన్నం పెట్టి కడుపు కొడతారా?
చేస్తాను,
కడుపు కొట్టాడమ్మా గత ప్రభుత్వం పాలకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చేస్తాను చేస్తాను.
ఎంతో మంది వాలంటీర్లు రిజైన్ చేశారు బలవంతంగా. ఈ రోజుల పరిస్థితి మీరు ఏ పరిస్థితులు ఆలోచించుకోండి. మీరు అటువంటి పని చంద్రబాబు నాయుడు గారు చేయరమ్మా. రేపు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా తల్లి, ఇప్పుడున్న వాలంటీర్ని అట్లాగే ఎవరైతే యాక్టివ్గా ప్రజా సమస్యల మీద ఉంటారో వాళ్ళందరినీ తీసుకొని నెలకి పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి ఉద్యోగాలు పెట్టుకుంటామమ్మా. అది కూడా మీకు తెలియజేస్తున్నా ఒకసారి. అట్లాగే తల్లులారా, ఈ యొక్క వంద రోజుల్లో మాకేం చేసేవా సునీల్ కుమార్ ఈ మండలానికి మీరు అడగచ్చు. ఈ వంద రోజుల్లో మీ మండలానికమ్మా రెండు కోట్లతో ఎన్ఆర్ఐ సంబంధించిన ప్రతిపాదన తీసుకున్నామమ్మా. వచ్చే నెలలో ఆ వర్క్స్ అన్ని కూడా పూర్తి అయిపోతుంది తల్లిదారా మీకు. అట్లాగమ్మా ఐదు కోట్ల ముప్పై లక్షలతో తల్లిదారా బయ్యావారి కండి నుంచి కొండాపురం బ్రిడ్జి వరకు ఐదు కోట్ల ముప్పై లక్షలతో సిమెంట్ రోడ్ని శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి తల్లిదారా. అంటే ఏం సునీల్ కుమార్ ఏం చేశాడో మీకు తెలియాలి కదా. తెలియకుండా ఊరికి ఎమ్మెల్యే మైక్ తీసుకుని మాట్లాడి వెళ్ళిపోతాం, అబద్ధాలని చెప్పాల్సిన అవసరం లేదు తల్లి. జరిగింది జరిగిందని చెప్తాము, లేదని లేదని చెప్తాం తల్లిదారా. అట్లా అమ్మా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్కి ఒక గౌరవం, ఒక హోదా ఇచ్చాం. గతంలో అధికారులు ఎవరు కూడా ధైర్యం చేసి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూల్స్ చెప్పలేకపోయారు. ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఇదో ఈ సర్వే నెంబర్లో పదిహేను ఎకరాలు మావి అంటే ఎంఆర్ఓ మీయే అంటాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ సర్వే నెంబర్లో ఈ కిషోర్ నాయుడికి పది పది ఎకరాలు ఉన్నాయంటే ఎక్కడున్నాయా చూపించారు లిస్ట్ అంటాడు. అంటే తెలుగుదేశం అంటే అధికారులకి వాళ్ళ గుర్తొస్తాయి చట్టం గిట్టం అంతా కూడా. కానీ వైఎస్ఆర్ పార్టీలో చట్టాలు ఏం గుర్తురావు, వాళ్ళు చెప్పిందే చట్టం. ఇప్పుడు ఎవరైనా సరే అధికారులు చెప్తున్నా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో చట్టాన్ని కాదని ఏ అధికారి పనిచేయడు. ఏమన్నా గారు నిజాపదం. అదే గత గవర్నమెంట్లో దిక్కు మొక్కులే, వాళ్ళు ఏం చెప్తే వినాల్సిందే, వినకపోతే తప్పుడు కేసులు. ఎస్సీలు ఉంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారమ్మా, పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరున్నా అద అగ్రవర్ణాల వాళ్ళు తిరిగితే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని. గత గవర్నమెంట్లో ఎస్సీల పైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లాభాలు ఇచ్చారమ్మా, అంతకన్నా అన్యాయం పడలే. అంటే ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి. అంతెందుకు తెల్లారా లడ్డు అబద్ధం. అదే గత గవర్నమెంట్లో దిక్కు మొక్కులే, వాళ్ళు ఏం చెప్తే వినాల్సిందే, వినకపోతే తప్పుడు కేసులు. ఎస్సీలు ఉంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారమ్మా, పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరున్నా అద అగ్రవర్ణాల వాళ్ళు తిరిగితే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని. గత గవర్నమెంట్లో ఎస్సీల పైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లాభాలు ఇచ్చారమ్మా, అంతకన్నా అన్యాయం పడలే.